హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల అంటే జూన్ 9వ తారీఖున ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ పథకాలకు సంబంధించి తొలి సంతకం అయితే చేయబోతున్నారు. అలాగే ఈ పథకాల డబ్బులు అనేది కూడా అదే రోజు అయితే విడుదలవుతాయి. వారందరి ఖాతాల్లో కూడా, అర్హత ఉన్న వారి ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ పథకాలకు సంబంధించి మొదటగా సంతకం అనేది కూడా చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలు అనేది కూడా పెంపొందించడం జరిగింది. అలాగే మహిళలకైతే ఏకంగా చేయూతకు సంబంధించి డబ్బులు, అలాగే ఉచిత బస్సు, అలాగే రైతు భరోసా, అమ్మఒడి, వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల ఖాతాల్లో అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే 4,000 రూపాయల చొప్పున జూలై 1వ తారీఖు నుంచి అయితే నేరుగా వారి యొక్క ఖాతాలకు డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. మొదటగా అయితే ఈ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. జూలై 1వ తారీఖున అయితే 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు అయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది కూడా వారి యొక్క ఖాతాలకు కూడా నేరుగా అయితే ఇంటి వద్దకే ఇచ్చి వాలంటీర్ ద్వారా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.